ఒక్క నిమిషంలో పూరీలాగా పొంగే రొట్టె ఎలా చేయాలి అనేది చూపిస్తానండి. నేనైతే స్టవ్ వెలిగించి ఒక గిన్నె తీసుకొని 1.5 కప్పు నీళ్లు పోసానండి. ఇప్పుడు 3 కప్పుల పిండిని బాగా జల్లించిన తర్వాత రొట్టె కిందికి పిండిని తీసుకొని ఆ తర్వాత ఇలాగా గుంతలాగా చేసుకొని కాసింత ఉప్పు వేసిన తర్వాత చలచలమనే నీళ్లు పోసి ఇలాగా గరిటె సహాయంతో కలిపి పిండిని బాగా బంక వచ్చేలాగా కలుపుకోవాలండి.
ఇలాగ
ఇప్పుడు ఒక్కొక్క రొట్టెకు ఒక పిడికిడంత పిండిని తీసుకొని ఇలాగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పోసి ఒక క్లాత్ను వేసేసి తర్వాత స్టవ్ వెలిగించి పెన్నం పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక్కసారి పిండిని బాగా పిసికి కొంచెం వట్టి పిండిని తీసుకొని ఈ విధంగా రెండు చేతుల సహాయంతో ఇలా చేయాలండి. చేతితో రొట్టెను తట్టిన తర్వాత ఇలాగా రేకుల కట్టెతో రుద్దుకోవాలండి.
ఇప్పుడు
చుట్టూరు చీలికలు సరిచేసుకొని పెన్నం బాగా కాలిందో లేదో చూసుకొని చలాకి సహాయంతో రొట్టెను చేతిలోకి తీసుకొని పెన్నం మీద వేయాలండి. ఇప్పుడు ఒక్క నిమిషం ఆగాక రొట్టె మీద నీళ్లు తడిచేసి ఆ తర్వాత ఒక్క నిమిషం ఆగాక రొట్టెను తిప్పివేయాలండి. ఇప్పుడు రొట్టెను బాగా పొంగే విధంగా కాల్చుకోవాలండి. ఏ కూరగాయకైనా సూపర్ కాంబినేషన్ రొట్టెనండి.